రోజుల్లో KCR అరెస్ట్. మొత్తానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్కు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఉన్నటువంటి సిచ్యువేషన్. ఓవైపు రాధాకిషన్ రావు మాజీ ఓఎస్డీగా ఉన్నటువంటి వ్యక్తి, అట్లనే టాస్క్ ఫోర్స్ సంబంధించినటువంటి డీసీపీకి సంబంధించి దాదాపు బంజారా హిల్స్ పోలీసులు 10 రోజుల పాటు ఆ డీసీపీ రాధాకిషన్ రావును విచారణకు సంబంధించిన అంశంలో కస్టడీకి తీసుకున్నటువంటి పరిస్థితి. 10 రోజులు పూర్తయినటువంటి నేపథ్యంలో రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి సంచలనమైనటువంటి విషయాలు తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో 10 మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఉన్నారనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. దాంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, అట్లనే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, కొంతమంది ఎంపీలు కూడా ఉన్నట్టుగా కీలకమైనటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇంకో అంశం ఏంటంటే కేసీఆర్ కు సంబంధించినటువంటి పర్సనల్ వాహనాలలో కూడా మేము డబ్బులు తరలించడం అనేటటువంటి మాటను కూడా రాధాకిషన్ రావు ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారం కొలీకొస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ అన్ని అంశాలలో ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి కంప్లీట్ గా ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన వ్యవహారంలో పాత్రధారిగా ఉన్నాడు, సూత్రధారిగా ఉన్నాడు. కంప్లీట్ గా ప్రభాకర్ రావు మొత్తం కంప్లీట్ గా ప్రభాకర్ రావుకు తెలిసినే ఇది మొత్తం కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగింది. దీంట్లో కీ రోల్ పాత్ర ప్రభాకర్ రావునే పోషించింది అనేటటువంటి వార్త కూడా చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి ప్రభాకర్ రావుకి సంబంధించిన అంశంలో ఏం జరిగింది, ఏం కథ అనేది ఒక 2 నిమిషాలు మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. ప్రభాకర్ రావుకి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలు. అయితే ప్రభాకర్ రావు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి, కాంగ్రెస్ పార్టీ 3వ తారీఖు కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్ గా ఆ ఓట్లకు సంబంధించిన లెక్కింపు జరిగింది, అధికారంలోకి వచ్చిందని చెప్పి కన్ఫర్మ్ అయినటువంటి పరిస్థితి. తర్వాత 7వ తారీఖు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తర్వాత 9వ తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం రన్ కావడం స్టార్ట్ అయింది. అయితే 9వ తారీఖు ప్రభుత్వం స్టార్ట్ అయింది. ఇక్కడ 9వ తారీఖు ఎస్ఐబికి సంబంధించినటువంటి ఆఫీసర్ ఎవరైతే డిఎస్పీగా పనిచేస్తున్నటువంటి ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి, ఆయనే ఎస్ఐబి ఆఫీస్కు పోయి అక్కడ ఉన్నటువంటి సీక్రెట్ రూమ్, అక్కడ ఉన్నటువంటి వార్ రూమ్కు పోయి సీసీ కెమెరాలు బంద్ చేసి కంప్లీట్గా ఉన్నటువంటి హార్డ్ డిస్క్లు, అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్, అక్కడ ఉన్నటువంటి ల్యాప్టాప్స్, అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా ధ్వంసం చేసిండు. అక్కడ ఉన్నటువంటి ప్రతి పరికరాలను మొత్తం కూడా ఆయన పగలగొట్టిండు, మొత్తానికి ధ్వంసం చేసిండు, తగలబెట్టిండు అనేటటువంటి ఒక బలమైనటువంటి చర్చ కూడా వినబడినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తిని కస్టడీలోకి తీసుకున్నటువంటి అధికారులు బంజారా హిల్స్ పోలీసులు ప్రణీత్ రావుని నానా రకాలుగా క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. అయితే ప్రణీత్ రావు అనేట ఆయన ఏం చేసిండు, సార్ నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి చేయమంటేనే చేసిన సార్, నాకే తప్పు తెలియదు, ఏ పాపం తెలియదు, కేవలం ప్రభాకర్ రావు ఆర్డర్స్ తోటే నేను ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పాల్గొన్నా అని చెప్పి ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాట. అయితే వీళ్ళు అట్టుకుని ఏం చేసిర్రు, ప్రభాకర్ రావుకు సంబంధించిన అంశంలో వాళ్ళు విచారణకు వాళ్ళు కోర్టుకు అనుమతించినట్టు, I mean కోర్టుకు వాళ్ళు అడిగినటువంటి పరిస్థితి. మాకు ప్రభాకర్ రావు కూడా ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిన అవసరం ఉంటుంది, ప్రభాకర్ రావు కూడా మాకు విచారణకు సహకరించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి పోలీసులు కూడా చాలా క్లియర్గా కోర్టుకు పోయినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ప్రణీత్ రావును ఇంకా రెండు క్వశ్చన్స్ ఎక్కువ అడిగితే ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి సాబ్ సీదా కిషన్ రావు, మా రాధాకిషన్ రావు పేరు కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇదే మూమెంట్లో రాధాకిషన్ రావుని కూడా పోలీసులు నాంపల్లి కోర్టుకు, I mean Nampally కోర్టుకు తరలించినటువంటి నేపథ్యంలో నాంపల్లి కోర్టు 10 రోజుల దాకా పోలీసులతో కస్టడీకి తీసుకోమని చెప్పినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో రాధాకిషన్ రావు ఆఖరికి నాకేం తెలియదు, ప్రభాకర్ రావు చేయమంటే చేసినామని చెప్పి రాధాకిషన్ రావు కూడా చెప్పిండు. తర్వాత ఇదే రాధాకిషన్ రావు కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చిండు. భుజంగరావు పేరు చెప్పిండు, తిరుపతన్న పేరు చెప్పిండు, వేణుగోపాలరావు పేరు చెప్పిండు. బీఆర్ఎస్ సుప్రీం అంటే ఎవరు? ఇప్పుడు జనరల్గా మా సుప్రీం అంటే డీజీపీ వస్తాడు, కానీ బీఆర్ఎస్ సుప్రీం అన్నాడు కదా, అంటే బీఆర్ఎస్ సుప్రీం అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు. ఆయన పేరు ఆల్రెడీ క్రిస్టల్ క్లియర్గా రాధాకిషన్ రావు తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. సో ఇక్కడ కేసీఆర్కి ఒక పాయింట్ అయితే నెక్స్ట్ పాయింట్ ఏంది, ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ 9వ తారీఖు అధికారంలోకి వచ్చుడుతోటే సారు రాజీనామా చేసిండు, రిజైన్ చేసి ఆయన సారు పారిపోయిండు. ఈయన ఏడికి పారిపోయిండంటే ఈ ప్రభాకర్ రావు అనే వ్యక్తి అమెరికాకు చెక్కేసిండు సారు. అమెరికా పోవడానికి గల కారణం ఏంది? అమెరికాలో ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తుల కుటుంబ సభ్యులు ఉన్నారట. ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి ఉన్నారు కదా, వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా అమెరికాలోనే స్థిరపడ్డరు. కాబట్టి ప్రభాకర్ రావు తెలంగాణలో ఉంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఒకటి, తర్వాత మేము చేసినటువంటి అక్రమాలు, మేము చేసినటువంటి దందా, పోలీసులను పెట్టి మేము చేసినటువంటి తప్పుడు పనులన్నీ కూడా బయటపడతాయేమో, కేసీఆర్ మాతో చేపించినటువంటి ప్రతి యాక్టివిటీ కూడా బయటపడుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి మొత్తానికి ప్రభాకర్ రావు అమెరికాకు పారిపోయిన అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తిని ఇప్పుడు పోలీసులు దాదాపు ఒక బృందం కూడా ప్రభాకర్ రావుని చుట్టుముట్టేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రభాకర్ రావును పోలీసులు ఆల్రెడీ పిలిచిరట, మీరు విచారణకు రావాల్సిన అవసరం ఉంటుంది. ఫోన్ ట్యాపింగ్లో దాదాపు 6 ఉంటే 6గురులో 5గురు విచారణకు హాజరయ్యారు, కీలకమైనటువంటి అంశాలు కూడా చెప్పిర్రు. ఇక మిగిలింది మీరు ఒక్కళ్ళే సార్, రావమ్మ మహాలక్ష్మి అని చెప్పి మంగళవారి పాట ఉంటుంది కదా, ఆ పాట పాడి దయచేసి రారి అమెరికా నుండి అంటే ప్రభాకర్ రావు ఏం చేసిండు, లేదు లేదు నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను క్యాన్సర్ పేషెంట్ని, అమెరికాలో నేను వైద్యం తీసుకుంటా ఉన్నా, నేను హాస్పిటల్లో ఉన్నా, కాబట్టి నేను రాలేకపోతా ఉన్నా అని చెప్పి ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి పోలీస్ అధికారులకు ఒక లేఖ రాసేటటువంటి ప్రయత్నం చేసిండట. I mean information అందించేటటువంటి ప్రయత్నం చేసిండు. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరిప్పుడు కీలకమైనటువంటి పాత్ర? ప్రభాకర్ రావు. కాబట్టి ప్రభాకర్ రావుని ఎట్టి పరిస్థితులలో విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రభాకర్ రావు ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు, ఆరోగ్యం బాగాలేదు కదా, చలో మనమే పోదామని చెప్పి మొత్తానికి పోలీసులు ప్రభాకర్ రావు వాళ్ళ ఇంటి దగ్గరికి పోవడానికి కూడా రెడీగా ఉన్నట్టుగా ఒక కీలకమైనటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. అమెరికాకు ఇప్పుడు పోలీస్ బృందం పోబోతుందనే చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ ప్రభాకర్ రావును కనుక ఒక 2 రోజుల పాటు లేకపోతే ఒక 2 గంటల సేపు డాక్టర్ల దగ్గర అనుమతి తీసుకొని ఆయన ఆరోగ్యం బాగానే ఉంటే మాట్లాడేటటువంటి సిచ్యువేషన్లో ప్రభాకర్ రావు ఉంటే ఆయనను 2 గంటలు విచారణ చేస్తే ఈ 2 గంటలలో కేవలం పదే పదే క్వశ్చన్లు, ఈ 10 క్వశ్చన్లు ఏంది, కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి మీతోను ఫోన్ ట్యాపింగ్ చేయించిండా, నిజంగానే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ప్రగతి భవన్లో కేసీఆర్, అట్లనే కేసీఆర్కి సంబంధించినటువంటి ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో మీరు ఉండి మీతో పాటు 30 మంది ఎస్ఐబికి సంబంధించిన టీం, అట్లనే టాస్క్ ఫోర్స్కి సంబంధించినటువంటి టీంని పెట్టి మీరు ఫోన్ ట్యాపింగ్ చేయించినారా లేదా, మీరు డబ్బులకు సంబంధించిన మార్పిడి విషయంలో I mean మీరు పోలీస్ వాహనాలలో డబ్బులు తరలించిరా లేదా, మీరు ప్రతిపక్ష పార్టీ నేతలను ముప్పతిప్పలు పెట్టి ఇబ్బంది పెట్టి మీరు అధికార పార్టీ కండవ కప్పుకోవాలని చెప్పి మీరు బెదిరించిరా లేదా, ఏం జరిగిందనేది ప్రభాకర్ రావును కేవలం పదే పది క్వశ్చన్లు కనుక పోలీస్ అధికారులు 2 గంటల సేపు అడిగితే ఒకవేళ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి మా కేసీఆరే చెప్పిండు, కేసీఆర్ ఏది చెప్తా చేసినాం, ఒక్క మాట ఒక్క సింగిల్ ఓట్ చెప్తే కథం, కేసీఆర్ చాప్టర్ క్లోజ్. ఎందుకంటే ఇదివరకే రాధాకిషన్ రావు సంచలనమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చిండు. కీలకమైనటువంటి ఆధారాలు కూడా ఓవైపు పోలీస్ అధికారుల దగ్గర ఉన్నాయి. రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి ప్రతి స్టేట్మెంట్ని పోలీస్ అధికారులు వీడియో రూపంలో కూడా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేసిరు. ఆ ఫుటేజ్ తీసుకుపోయి ఇప్పుడు నాంపల్లి కోర్టులో కూడా పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నారు. కాబట్టి ఇటు రాధాకిషన్ రావు కూడా చెర్లపల్లి లేదా చించల్ కూడా పోయేటటువంటి అవకాశం ఉన్నది. అయితే ప్రభాకర్ రావు తెలంగాణకు వస్తా అని కూడా ప్రభాకర్ రావు గతంలో చెప్పిండట. నేను రావడానికి రెడీగా ఉన్నా, విచారణకు నేను సిద్ధమని చెప్తే కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు కూడా, అంటే I mean కేసీఆర్కి సంబంధించిన బ్యాచ్, కేటీఆర్కి సంబంధించినటువంటి బ్యాచ్ కూడా ఎవరైతే ఫోన్ ట్యాపింగ్లో కీలకమైనటువంటి పాత్ర పోషించిన బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభాకర్ రావుకు ఫోన్ చేసి మీరు గనక నోరు విప్పితే మీ అంతు చూస్తాం, మిమ్మల్ని విడిచిపెట్టము, మీరు మూల్యం చెల్లించక తప్పదు అని చెప్పి ప్రభాకర్ రావును బెదిరింపులకు గురి చేసిరు అనేటటువంటి ఒక చర్చ కూడా భయంకరంగా వినబడినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ప్రభాకర్ రావు కూడా కొంత స్లో డౌన్ అయిపోయినటువంటి పరిస్థితి. ఒకవేళ నైనా మొన్న టంగ్ స్లిప్ అయితే మనం చెప్పేస్తే నన్ను ఇబ్బంది పెడతారేమో, మా కుటుంబ సభ్యులను ఇబ్బంది పెడతారేమో అని చెప్పి ప్రభాకర్ రావు కూడా ఇప్పటిదాకా నోరు మెదపనటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కానీ ఇప్పుడు A1 పాత్ర పోషించేటటువంటి వ్యక్తి ప్రభాకర్ రావు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఎవరైతే ఐజీ ప్రభాకర్ రావు ఉన్నాడో ఇంటెలిజెన్స్ చీఫ్, ఖచ్చితంగా ఈయనను విచారణ చేస్తే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ బయటపడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి పోలీస్ అధికారులు ప్రత్యేక బృందం ప్రభాకర్ రావుకి సంబంధించినటువంటి నివాసాన్ని దగ్గరికి పోయి ఆ నివాసంలోనే ప్రభాకర్ రావును ఇన్వెస్టిగేషన్ చేయడానికి రెడీగా ఉన్నట్టుగా ఒక కీలకమైనటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తికి ఇక్కడ ఆ పోస్ట్ ఎట్లా వచ్చింది, ఈయన రిటైర్మెంట్ అయ్యేటటువంటి బ్యాచ్, పాపం ఈయన ఏజ్ కూడా అయిపోయింది, ఓల్డ్ మ్యాన్. ఈయన తీసుకొచ్చి కేసీఆర్ సార్ దగ్గర పెట్టుకున్నాడు. ఏ రా మన కులపోలే కదా, ఏమవుతుందా, అంత వెలుమోలే ఉండాలి, మనం అంత ఒకటే కదా అని చెప్పి సార్ మెల్లగా ఈయనతో పాటు ఇంకో కొంత బ్యాచ్ని తీసుకొచ్చి ఒక టీం ఫామ్ చేసి మొత్తం ఫోన్ ట్యాపింగ్ దందాని కొనసాగించే ప్రయత్నం చేసిరు. ఇంకోటి ఏంది, రాధాకిషన్ రావు ఇంకో మాట ఏం చెప్తున్నాడు, 33 జిల్లాలు 119 నియోజకవర్గాలు, దీంట్లో దాదాపు జిల్లాలకు సంబంధించి 17 జిల్లాలలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సెంటర్లు మేము పెట్టినాము. ఫోన్ ట్యాపింగ్ సెంటర్లు పెట్టి మేము అందరి ఫోన్లు విన్నాము. దీంట్లో ఓన్లీ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు కానిస్టేబుల్, నిజంగా బాధ అనిపిస్తూ ఉంటుందండి కొన్ని కొన్ని సందర్భాలలో మాట్లాడితే, ఇద్దరు కానిస్టేబుల్ 40 మంది మహిళల ఫోన్లు ట్యాపింగ్ చేసి లైంగికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టిరనే చర్చ కూడా వినబడినటువంటి పరిస్థితి. అంటే ఓన్లీ ఇద్దరు కానిస్టేబుల్ 40 మంది మహిళలను ఇబ్బంది పెట్టిరంటే 2016 నుండి కొనసాగుతూ ఉంది ఈ వ్యవహారం. ఈ 5-6 సంవత్సరాలలో ఎంతమంది మహిళలు ఇబ్బంది పడి ఉంటారు, ఎంతమంది మహిళలు వాళ్ళ భర్తలకు చెప్పుకోలేక వాళ్ళకు ఎంతమంది కుమిలిపోయి ఉంటారు, ఎంతమంది అవస్థపడి ఉంటారు. ఇవన్నీ అంశాలపైన ఇక్కడ పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఓన్లీ నల్గొండలో ఇక్కడ మామిడి తోటలో పెట్టిరట, మామిడి తోటలో ట్యాపింగ్ సెంటర్లు పెట్టి ఆ సర్వర్లన్నీ కూడా గుట్టలలో పుట్టలలోకి వెళ్ళి నడిపించిరట. ఇది ఒక చర్చ వినబడతా ఉన్నది. అయితే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, ఆయన ఇంటి దగ్గర 2 కిలోమీటర్ల దూరంలో కూడా ఒక ఫామ్ హౌస్, ఒక గెస్ట్ హౌస్లో ట్యాపింగ్కి సంబంధించిన సర్వర్లు పెట్టి రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు ఎవరితో మాట్లాడుతున్నారు అనేటటువంటి ప్రతి అంశం పైన ఆరాధీసేటటువంటి ప్రయత్నం కూడా చేసినట్టుగా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. దీంట్లో హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయినాయి, డైరెక్టర్ల ఫోన్లు ట్యాప్ అయినాయి, ప్రొడ్యూసర్ల ఫోన్లు ట్యాప్ అయినాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఫోన్లు ట్యాప్ అయినాయి, అట్లనే చాలామంది బడా బడా కాంట్రాక్టర్ల ఫోన్లు ట్యాప్ అయినాయి, చాలామంది బిజినెస్ మ్యాన్ల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యి వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను కొంతమంది మహిళలను అయితే లొంగపరుచుకుందామనే ఆలోచనలో కూడా వాళ్ళు పడ్డరట. ఇంకా కొంతమంది బడా బడా బిజినెస్ మ్యాన్లను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజేటటువంటి ప్రయత్నం కూడా చేసిరనే ఒక భయంకరమైనటువంటి చర్చ తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత క్రూరమైనటువంటి మనుషులు అండి వీళ్ళంతా, ఎంత భయంకరమైనటువంటి మనుషులు వీళ్ళంతా, మామూలు దందా కాదు వీళ్ళది, ఒక భయంకరమైనటువంటి ముఠాను తయారు చేసి పెట్టుకున్నారు వీళ్ళంతా. ఇప్పుడు కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఇప్పుడు మన కేటీఆర్ చెప్తున్నాడు, మీరు విన్నారు కదా, ఫోన్ ట్యాపింగ్ అనేది చిన్నదండి, దాన్ని పట్టుకుని ఓ పెద్ద భూకంపం బద్దలైనట్టు చేస్తున్నారు. ఏంటంటే కేటీఆర్కు చిన్నదే అనిపిస్తుంది, భార్యాభర్తలు మాట్లాడుకునేటటువంటి ఫోన్లు వీళ్ళు వింటా ఉన్నారు అంటే ఎంత ఘోరం అండి. కష్ట సుఖాలు ఉంటాయి, ప్రేమలు ఉంటాయి, కొన్ని గొడవలు ఉంటాయి, వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడతారు, వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యాచరణ చేస్తూ ఉన్నారంటే ఎంత నీచమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. ఒకసారి మీరు ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయండి, ఎంత భయంకరమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. అంటే ఇంత దారుణానికి వీళ్ళు పాల్పడరు అనేటటువంటి ఒక చర్చ కూడా భయంకరంగా వినబడుతున్నది. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఒక్కొక్క నిజాలు బయటపడతా ఉంటే నిజంగా గూస్ బాంబ్స్ వచ్చేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఎందుకంటే అంత భయంకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారు వీళ్ళంతా. 17 ఫోన్ ట్యాపింగ్ సెంటర్లు కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లోనే వాళ్ళు పూర్తి స్థాయిలో సర్వర్లు పెట్టినారు. ఆ సర్వర్లు పెట్టి నడిపించినారు. ఆ సర్వర్లు మొత్తం కూడా ఎక్కడ ఫోన్ ట్యాపింగ్ సెంటర్ ఉంటే అక్కడ మొత్తం కూడా నడిచినవి. ఇంకోటి, కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర అడిగి పోతే అక్కడ ఫోన్లు పనిచేయవు, డ్రోన్లు ఎగరవు, అక్కడ సిమ్ములు కూడా పనిచేయవు, ఎవరితో కూడా మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చనే ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే ప్రభాకర్ రావు ఇంటికి పోలీసులు పోతా ఉన్నారు. మిగిలింది ఓన్లీ ప్రభాకర్ రావు మాత్రమే టార్గెట్గా మిగిలింది కాబట్టి ప్రభాకర్ రావుని ఎట్టి పరిస్థితులలో విచారణ చేద్దామనేటటువంటి ఆలోచనలో పోలీసులు ఉన్నట్టుగా ఒక కీలకమైనటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ప్రభాకర్ రావు నోరు విప్పితే అన్నిటికీ సమాధానం వచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉండబోతున్నది. ఒకవేళ ఈ రోజు కనుక పోలీసులకు అనుమతి రాలేకపోతే ప్రభాకర్ రావు ఇంటికి పోవడానికి ఖచ్చితంగా ప్రభాకర్ రావునే ఇక్కడికి పిలిపించేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చుగా ఒక కీలకమైనటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి సిచ్యువేషన్. సో ఏం జరగబోతుందో చూడాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంటుంది.